కొన్నిసార్లు మాట్లాడే కంటే మౌనంగా ఉండడమే చాలా మంచిది అంటూ రియాక్ట్ అవుతూ వచ్చేసిన lavanya tripathi. అందరికీ తెలిసిన విషయమే, ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తూ బ్లాక్ బస్టర్ హిట్లను కొట్టి ఇప్పుడు సైలెన్స్ అయిపోయింది. అయితే ఇంక లావణ్య పర్మనెంట్ గా తప్పుకుంటుంది అనుకునేలోగా పర్మనెంట్ మకాన్ వేస్తూ కనిపించింది మెగా ఇంట్లో. తను కోడలుగా అడుగు పెట్టాక పలు సినిమాల్లో అలరించడం మానేసి ఫ్యామిలీతో ఎక్కువగా కనిపించుతూ వచ్చింది లావణ్య. ఇంకా తనకి ఫ్యామిలీయే ముఖ్యమంటే ఎన్నో బ్రాడ్కాస్ట్లు క్రియేట్ చేసుకుంటూ వచ్చిన lavanya tripathi ఇంకా మరొక్కసారి తనకు సంబంధించిన బేబీ బంప్స్ లుక్స్ సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారుతూ ఉన్నాయి. ఇంకా ఈ అన్నాటి పైన మెగా కుటుంబం అయితే ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు. ఇంకా పోతే నిహారిక పైన, వరుణ్ పైన, మెగా కుటుంబం పైన ఎప్పుడు పడితే అప్పుడు లావణ్య ఎదురైన ప్రతిసారి ప్రశ్నలు వేస్తూ ఉంటారు మీడియా వాళ్ళు. అటువంటి మీడియాకి రియాక్ట్ అవుతూ వచ్చేసింది lavanya tripathi మరొకసారి. కొన్నిసార్లు ఎక్కువ మాట్లాడే కన్నా మౌనంగా ఉండడమే చాలా మంచిది అంటూ లావణ్య పెట్టిన పోస్ట్ ఇప్పుడు నట్టింట్లో వైరల్ గా మారింది.